మహాపురుషులు ఉన్నారనుకోండి ఇంట్లో, వెనకవాడు ఆగడం చేసినా వాడు ఇలా పెట్టుకుని వచ్చాడు అనుకోండి చేతులు, పరమాత్మ కూడా లొంగిపోతాడు. మీకు అందుకే ఒక భాగవతులు ఇంట్లో పుట్టారనుకోండి, అందుకే 7 తరాలు అటు ఇటు చూడండి పిల్లనిచ్చేటప్పుడు అంటారు. ఎందుకు అడుగుతారో తెలుసండి ఆ మాట, 7 తరాలు అటు ఇటు చూడండి అని. 7 తరాలు అటు ఇటు చూస్తే ఆస్తి ఎంత ఉందని కోసం చూడరు. ఆయన ఒక మహాపురుషుడు అనుకోండి, ఆయన ఒక పరమ భాగవతుడు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఈశ్వరుడితో జీవితాన్ని ముడిపెట్టుకోవడం అలవాటు చేసుకున్నవాడు. అటువంటి మహాపురుషుడు ఆ ఇంట్లో జన్మిస్తే ఆయన తర్వాత 3వ తరం నడుస్తోందనుకోండి, మునిమనవడు. ఇప్పుడు ఈ మునిమనవడికి పుత్రశోకం ఇవ్వవలసినటువంటి అవసరం వచ్చింది జాతకంలో. పరమాత్మ ఆ ఫలితాన్ని ఇచ్చేటప్పుడు ఆలోచిస్తారట, ఇప్పుడు వీడికి పుత్రశోకం ఇస్తే వీడికి 3 తరాల పైన వాడున్నాడు, వాడు పితృలోకంలో నా 3వ తరంలో ప్రమాదం వచ్చిందని వాడు బాధపడతాడు. వాడు బాధపడ్డానికి వీలు లేదని వాడి కోసమని వీడిని తప్పిస్తాడు. అందుకే ఒక్క మహాపురుషుణ్ణి 7 తరాలు అటు ఇటు చూసి సంబంధం కలుపుకోండి అంటారు. కారణం ఏంటి? ప్రహ్లాదుడు చేసినటువంటి పుణ్యానికి ప్రహ్లాదుని యొక్క కుమారుడైనటువంటి, ప్రహ్లాదుని యొక్క వంశంలో జన్మించినటువంటి బలిచక్రవర్తి జోలికి శ్రీమన్నారాయణుడు వెళ్ళలేదు. దానం అడిగాడు తప్ప ఇలా చెయ్యి చాపి ఆయన జోలికి మాత్రం వెళ్ళలేదు. బలిచక్రవర్తి కుమారుడు బాణాసురుడు. అందుకే ప్రహ్లాదుడి మొహం చూసి బాణాసురుడి జోలికి వెళ్ళలేదు. బాణాసురుణ్ణి 4 చేతులతో విడిచిపెట్టి ఎవ్వరికైనా ఇచ్చాడండి అటువంటి వరాన్ని. అంత ఔద్ధత్యాన్ని చూపిస్తే 996 చేతులు నరికేసి 4 చేతులతో వదిలిపెట్టి నీకు జరామరణములు లేవు, కైలాసంలో శివుణ్ణి సేవించుకోని వదిలేశాడు. ఎందుకు వదిలేడు అంటే బాణాసురుడి పైన ఉన్న ప్రహ్లాదుడిని చూశాడు. కనీసం ఒక్కడైనా నియమంతో మాట్లాడడం, సాత్వికమైనటువంటి మాట, చక్కటి అందమైన మాట, ఇక్కడ తాను ఏది నమ్ముతున్నాడో అదే మాట్లాడగలిగినటువంటి మాట, అటువంటి మాట మాట్లాడడం, కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని మళ్ళీ ఉపసంహారం చెయ్యగలిగినటువంటి లక్షణం ఉండడం, ఈ రెండూ లేకుండా నోరుంది కదా అని మాట్లాడేస్తుండడం, నోరుంది కదా అందుకని కష్టం వస్తే మళ్ళీ పరిగెత్తి స్తోత్రం చేసేస్తూ ఉండడం, మాట్లాడినప్పుడు శుద్ధి లేదు, స్తోత్రం చేసినప్పుడు శుద్ధి లేదు. వాడు స్తోత్రం చేశాడని మీరు నమ్మచ్చు అనుకుంటున్నారేమో, వాడిని నమ్మడానికి వీల్లేదు. వాడు ఏదో ప్రయోజనం కోసం స్తోత్రం చేస్తాడు. వాడు విమర్శించాడని మీరు బాధపడతారేమో, వాడికి కడుపు అక్కసొస్తే విమర్శిస్తాడు. వాడి విమర్శకి విలువ లేదు, వాడి స్తోత్రానికి విలువ లేదు. ఎందుకు లేదు? వాడికి ఇక్కడ శుద్ధి లేదు. ఇక్కడ శుద్ధి లేని వాడి స్తోత్రానికి కానీ, వాడి స్తుతికి కానీ, వాడి పొగడ్తకి కానీ, వాడి విమర్శకి కానీ రెండింటికి విలువ లేవు. రెండూ సున్నాయి, పక్కన పెట్టేస్తారు పెద్దలు. ఎందుకు పెట్టేస్తారు? నీకు చిత్తశుద్ధి లేదు కనుక. ముందు చిత్తశుద్ధి తెచ్చుకుంటే నోటి వెంట వచ్చినటువంటి మాటకి గౌరవం ఉంటుంది. కాబట్టి నీ జీవితాన్ని మార్చుకోవడం జాగ్రత్తగా నేర్చుకో, హస్తినాపురాన్ని చూసి తెలుసుకో అని మనకి లీల చాలా చిన్నదిగా ఉంటుంది.
కానీ ఇందులో ఒక మహోత్కృష్టమైనటువంటి రహస్యాన్ని, మనకందరికీ పనికొచ్చేటటువంటి సందేశాన్ని వివరణ చేశారు. ఇటువంటిదే బలరాముడు చాలా ఆశ్చర్యకరమైనటువంటి లీల. ఎవరిని చంపేశాడో తెలుసా అండి బలరాముడు? సూతుణ్ణి చంపేశాడు. ఎవరు సూతుడు? పురాణాలు చెప్తూ ఉంటాడు మహానుభావుడు. సత్వగుణానికి పేరిన్నిక కన్నవాడు. మీరు ఏ పురాణం చదవండి, వినాయక వ్రత కల్పం దగ్గర నుంచి ఎవరిని ఏది చదవండి, నైమిషారణ్యమునందు శౌనకాది మహర్షులకు సూతుడు ప్రవచనంబు చేయుచు అని వస్తుంది. సూతుడు ఎప్పుడైనా ఎవరినో చంపేశాడనో, లేకపోతే సినిమా టికెట్లు బ్లాక్ లో అమ్మేశాడనో, సైకిల్ ఎత్తుకుపోయాడనో అలా ఏం ఉండవు సూతుడి మీద. సూతుడు ఎప్పుడు చెప్పినా భగవత్కథ చెప్తాడు. భగవత్కథ చెప్పుకునే సూతుడిని బలరాముడు చంపేయడం ఏమిటి అంటే, ఇంత మహాత్ముడు కూడా ఒకనాడు కోపాన్ని నిగ్రహించుకోకపోతే ఎంత పొరపాటు జరిగిపోతుందో చూపిస్తారు. ఎంత ఆశ్చర్యకరంగా ఉంటాయో చూడండి లీలలు. మహాపురుషులైన వారైతే దిద్దుకోగలుగుతారు, దిద్దుబాటును అడుగుతారు. దుర్యోధనుడు లాంటి వాడు అడగడు. ఇంతే తేడా. వాడికి భీష్మద్రోణులు చెప్పారు, హస్తినాపురం గంగలో కలుపుతున్నారు కాబట్టి వచ్చాడు, నా తప్పని వాడు రాలేదు దుర్యోధనుడు. బలరాముడు అలా కాదు, నాది తప్పు అంటాడు. అది తేడా. ఇలా ఉండడం చేత మీరు పెరుగుతారండి. చాలా మంది దగ్గర నేను ఇవాళ ఒక గుణం చూస్తున్నాను. ఎస్పెషల్లీ నేను ఇలా అన్నానని మీరు అనుకోవద్దు, అది సంస్కృతిలో వచ్చేస్తున్నటువంటి తేడా ఏమో నాకు తెలీదు. ఇళ్లల్లో వాతావరణం ఎలా ఉంటుందంటే, ఒక తండ్రి తన వల్ల ఒక పొరపాటు జరిగింది అనుకోండి, భార్య ఏమండి మీరు ఇలా చేశారేమి అని అడిగింది అనుకోండి, అవును నాకు తప్పే, నేను అలా అనకుండా ఉండవలసింది, నాది పొరపాటే, నేను వేరొకసారి అలా అనకుండా చూసుకుంటాను, నాది తప్పే, నేను అలా అనకుండా ఉండవలసింది అని అన్నాడు అనుకోండి, కొడుకు కూడా ఎప్పుడైనా తప్పు చేస్తే అవును నిజమే నాకు తప్పే నాన్నగారు, నేను అలా చేయకుండా ఉండవలసింది, నేను ఇంకా చెయ్యను నాన్నగారు అంటే. మీరు చూడండి, ఇంట్లో పెద్దలు ఎప్పుడూ బుకాయిస్తారు. నాకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన, నేను బీకాం చదువుకునే రోజుల్లో విశాఖపట్నంలో మా పక్క మాటలో ఒక ఆవిడ అద్దెకుండేవారు. ఆవిడ స్కూల్ టీచర్ గారు. వాళ్ళకు చిన్న పాప ఉండేది, జ్యోత్స్న అని. ఇప్పుడు కృష్ణుడి వేషం వేసి తీసుకొచ్చారే అలా ఉండేది. ఆ పాప మా ఇంటికి వచ్చి ఆడుకుంటూ ఉండేది సాయంకాలం, మేము కాలేజీ నుంచి వచ్చేసాక ఆడుకుంటోంది. మా అమ్మగారు నాకు అప్పుడే కాలేజీ నుంచి వచ్చాడు వీడు, పాపం ఎంత మేధోమథనం చేశాడు అని ఓ గ్లాస్తో పాలు అక్కడ పెట్టారు. గ్లాసులో పాలు అక్కడ పెడితే అది నన్ను చూడగానే మామయ్య మామయ్య అంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసింది. వచ్చేస్తే దానికి కాలు తగిలి ఆ పాలు పడిపోయి, పాలు పడిపోతే నేను మా అమ్మగారు వచ్చి ఎరా పాలు పడిపోయాయా అన్నారు. అంటే నేను అన్నాను ఏంటి అవునమ్మ పాలు పడిపోయాయి అన్నాను. అంటే అదేంది చిన్నపిల్ల పాలు పడిపోలేదు అమ్మమ్మ గారండి, నేనే తన్నేశాను అంది. అబ్బా ఎంత తేడా ఉందిరా ఈ రెండు వాక్యాలకి అనుకున్నాను నేను. మీరు చూడండి మనకు అబద్ధం ఎంత అలవాటు అవుతుందంటే, ఒకవేళ నా భార్య అక్కడ ఉండగా పొద్దున్నే కాఫీ ఇస్తే నేను కాఫీ గ్లాసు చూసుకోకుండా చేయి తగిలి పడిపోయింది అనుకోండి, ఏమిటండి అని అనుకోండి, కాఫీ పడిపోయింది అంటాను. కాఫీ ఎందుకు పడిపోతుంది?
కాఫీని పడగొట్టేశాను అన్నం అంటే కాఫీ పడిపోయింది, ఎఫెక్ట్ చెప్తాం, రీజన్ చెప్పాం. అంటే అబద్ధం సంస్కృతిలో అంతగా అలుముకుంది. కాఫీ నేను సరిగ్గా చూసుకోకపోవడంలో నా చేయి తగలడం వల్ల పడిపోయింది అన్నాడు అనుకోండి, వాడు లోపల సత్యానికి అలవాటు పడుతున్నాడు, నిజమే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అందుకని అలాగే వస్తుంది అది. కమ్ what may, ఏదైనా జరగచ్చు కాక. ఏంటంటే పొద్దున్నే కాఫీ పంపేశారు అని అంటే అంది పొరపాటు కదా, అందుకని చూసుకోలేదు, నా చేయి తగిలితే కాఫీ పడిపోయింది అండం వేరు, కాఫీ పడిపోయింది అండం వేరు, రెండింటికి తేడా లేదంటే కాఫీ పడిపోయింది అండంలో కాఫీ ఎందుకు పడిపోతుంది, రోజు పడిపోతుంది. అబద్ధం అలవాటు అయిపోయింది ఇవాళ. మీరు ఈ స్థితి ఇవాళ దేశంలో మీరు చూడండి, మీరు ఎవరైనా పొరపాటు చేస్తే ఏమైనా అలా ఎందుకు చేశామని అడిగారు అనుకోండి, మీకు సాధారణంగా నిజమేనండి అది నా తప్పే, నన్ను క్షమించండి అని అనరు. అలా అంటే ఆ ఇల్లు, ఆ కుటుంబం గొప్ప సంస్కృతి వైపు నడుస్తున్నట్టు. అలా అనడం చేత అవతలవాడు మిమ్మల్ని చాలా వెర్రివాడి కింద చూశాడు అనుకోండి, చూడనివ్వండి తప్పులేదు, కానీ నిజమేనండి నాది పొరపాటు జరిగింది, నేను ఇంకొకసారి ఈ పొరపాటు చేయకుండా నన్ను ఈశ్వరుడు రక్షించి నా బుద్ధిని సక్రమంగా ఉంచాలి అని నేను అన్నాను అనుకోండి, నేను 10 మట్లెక్కినట్టు, మీరు నన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా. కానీ నేను అలా అనలేక బుకాయించాను అనుకోండి, బుకాయించడం అంటే సాధారణంగా ఏం చేస్తామంటే దానికి కారణాలు చెప్తాం. నేను చెయ్యాలని అనుకున్నాను ఏంటి, అప్పుడు ఆ పరిస్థితుల్లో అలా అయిపోయింది అందుకని చెప్పి అలా చేయవలసి వచ్చింది, అండ్ ఆ పరిస్థితుల్లో నువ్వున్నా అలాగే చేద్దాం అంటే జరిగిన పొరపాటు పట్ల ఇక్కడ ఉంటుంది ఇది పొరపాటే అని వాక్యము చేత వాచికంగా అంగీకరించడానికి ఒప్పుకోడు. అలా అంగీకరించగలిగితే అండి ఉత్తర క్షణం ఈశ్వరుడు దాని వలన వచ్చిన పాపాన్ని తీయడానికి కావలసిన బుద్ధిని ప్రచోదనం చేస్తాడు. అప్పటికప్పుడు బుద్ధిలో ప్రచోదనం వస్తుంది, ఆ పాపం అంటకుండా ఉండడానికి కావలసిన ఫలితం. మీరు ఆ కోణంలో అవధరించండి దీన్ని, అంతేకాని ఏదో బలరాముడు ఎక్కడికో వెళ్ళాడు ఏదో చేశాడు అంటే ఎందుకంటే అది ప్రయోజనం ఏంటి? మీరు ఆ కోణంలో ఒకసారి పరిశీలన చేయండి. భాగవతం అనేది ఇక్కడ దిద్దుకోవడానికి పనికొస్తుంది. ఇల్లు తుడుచుకునే చీపురు కాదు భాగవతం, మనసు తుడవడానికి పనికొచ్చే చీపురు. కాబట్టి నేను చీపురుతో పోల్చాను అని అనుకోకండి, అది హీనోపమానమైన ఒక మంచి పని కోసం నేను ఆ మాట చెప్పాను. కాబట్టి ఒకానొకనాడు నైమిషారణ్యంలో దీర్ఘసత్రయాగం జరుగుతుంటే బలరాముడు ఆ దీర్ఘసత్రయాగం జరుగుతున్నటువంటి నైమిషారణ్యంలోకి ప్రవేశించాడు. అక్కడ సూతుడు పురాణ ప్రవచనం చేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆయన దగ్గర పురాణాన్ని వింటున్నారు. వింటూ ఎప్పుడైతే సూతుడు వచ్చాడు, ఆ వచ్చినటువంటి బలరాముణ్ణి చూశారో ఆ సభలో ఉన్నటువంటి వారందరూ లేచి నిలబడి నమస్కారం చేశారు. ఒక్క సూతుడు మాత్రం లేచి నిలబడి నమస్కారం చేయలేదు.
నమస్కారం చేయకపోతే బలరాముడు సభామండపంలోంచి ఇలా ఎదురుగుండా వస్తున్నాడు. వస్తున్నప్పుడు అందరూ లేచి నిలబడ్డారు. లేచి నిలబడగానే సూతుడంటే ఏమిటి, ఆయనకి ఏం పెద్ద ఫిక్స్డ్ డిపాజిట్లోను టర్మ్ డిపాజిట్ రిసీట్లు అవి ఉండవు. ఆయన భగవత్కథ అమ్ముకుని ఉంటాడంతే సూతుడంటే. బలరాముడు చూశాడు, ఇంతమంది లేచి నిలబడ్డారు, నేను ఒక అవతార ప్రయోజనం కోసమని వచ్చినటువంటి అనంతుణ్ణి, నన్ను చూసి ఇందరు నిలబడ్డారు, ఒక్క సూతుడు మాత్రం నిలబడలేదు. అంటే వీడిని నేను గౌరవించేదేమిటి అన్న భావనలో ఉన్నాడు. కాబట్టి ఇతనికి నేను బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. దగ్గరగా వచ్చాడు. అక్కడ దర్భలున్నాయి. ఒక దర్భ ఒకటి చేత్తోకి తీసుకున్నాడు. తీసుకుని ఆ దర్భల యొక్క అంచు చాలా పదునుగా ఉంటుంది. బలరాముడి దెబ్బంటే మాటలు కాదు కదండి. అందుకని ఆ దర్భలు పెట్టి కంఠం మీద కొట్టాడు. కొడితే ఆ కంఠం తెగిపోయి కింద పడిపోయింది. ఎవరు అప్పుడు ఏం చేస్తున్నాడు సూతుడు? పురాణ ప్రవచనం చేస్తున్నాడు ఆయన. ఆయన కంఠం తెగి కింద పడిపోయింది. సభలో హాహాకారములు చెలరేగి. బలరాముడు బాధపడలేదు. ఆయన అన్నాడు, నేను వచ్చినప్పుడు ఇంతమంది లేచి నిలబడ్డారు, ఒక్కరు లేచి నిలబడని వారు లేరు. కానీ నేను ప్రవచనం చేస్తున్నాను, నేను ఎందుకు లేవాలని సూతుడు లేవలేదు. నా పట్ల అధిక్షేపించి ప్రవర్తించాడు కాబట్టి నేను ఆయన యొక్క కంఠాన్ని నరికేశాను అన్నాడు.